పార్టీ ఆఫీసు కార్యాలయం దగ్గర ఉన్నాం. మనము వారితో కలిసి ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ఇక్కడికి వచ్చాము ఆఫీస్ కాడికి.
మళ్ళా మళ్ళీ వచ్చిందా?
భారత్ సమాజ్ డెవలప్ పార్టీ జిల్లా అధ్యక్షుడు గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఒక్కసారి వారి మాటలలోనే తెలుసుకుందాం, వారితో మాట్లాడదాం. నమస్కారాలండి బుర్రి కుమారస్వామి గారు.
నమస్తే.
చెప్పండి బుర్రి కుమారస్వామి గారు, ఈ జిల్లా పరిస్థితి, రా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఎలా ఉంది ఒక్కసారి మీరు.
కాంగ్రెస్ పాలన అది చాలా కుంటుకుంటూ నడుస్తున్నటువంటి స్థితిలో నెట్టబడ్డాయి. ఆ విషయాలను అట్లా కాకుండా ప్రజలను కొంచెం చైతన్యవంతం చేయడం కోసం చాలా ప్రయత్నం చేయాలని చెప్పని మా భారత్ సమాజ్ డెవలప్ పార్టీ పల్లె పల్లెకు పోయిన ప్రజలు పడుతున్నటువంటి పాటలు చెప్తా ఉన్నారు. ఆ పాటలు పడకుండా చేయాల్సినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారు గండ్ర సత్యన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సీఎం గారు
చెప్పినటువంటి మాటలకు చేసినటువంటి చేతలకు చాలా డిఫరెన్స్గా ఉంది. ఆ విషయాలను ఏదైతే చెప్పారో చెప్పినటువంటి చెప్పిన ప్రకారంగా అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా భూపాలపల్లి జిల్లా అధ్యక్షులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు ఆ సమస్యలను పరిష్కరించకపోతే అదే ప్రజలు రోడ్డు మీదకి ఎక్కువ అవకాశాలు కూడా ఉన్నాయని ఈ సందర్భంగా మేము మీ దృష్టికి తీసుకురావాలని తలుచుకున్నాం. అట్లనే ఒకటి, ఆటో కార్మికుల గురించి మీ వివరణ ఏంటి? ఆటో కార్మికులు పడేటువంటి బాధలు ఏంటి? వాళ్ళ గురించి మీరు మా ఏమా చెప్పగలుగుతున్నారు ఒకసారి చెప్పండి మీ మాటల్లో. ఆటో కార్మికులు ఆగమైపోతున్నారు. ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళకు సంవత్సరానికి ఎంతో కొంత ఇస్తున్నారు, అది కూడా వేయట్లేదు. చాలా మంది కార్మికులు చనిపోయారు ఆటో నడవక. ఆ ప్రజలు లేక ఉన్నటువంటి ఇబ్బందులు పడ్డా ఉన్నారు. ఆ చనిపోయినటువంటి కుటుంబాలను మేము ఆదుకుంటామన్నారు. ఏ కుటుంబాలను ఆదుకున్న పాపాన లేదు. ఆటో కార్మికులు చాలా పాట పడతా ఉన్నారు. ఆటో ఏ వెళ్ళక ఇన్సూరెన్స్ వల్ల డబ్బు ఆటోలో గుంజుకుపోతా ఉన్నారు. ఆటో గుంజుకుపోయినా కూడా మళ్ళీ ఇబ్బంది పడి ఏదో తీసుకొని నడిపిస్తున్నామంటే నడవక, కుటుంబం పోషణ నడవక చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలను తక్షణమే కాంగ్రెస్ పార్టీ ఆదుకొని ఆ కుటుంబానికి ఎంతో కొంత తోడ్పడాలని చెప్పని ఈ భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు ఈ సమస్యలను కనుక పరిష్కారం చేయకపోతే ఆ ప్రజలను మొత్తం రోడ్డు మీదకి తీసుకొచ్చి ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బుర్రి కుమారస్వామి గారు, ఒక్కసారి మీరు గ్రామాలలో వెళ్తే రైతుల పరిస్థితి ఎలా ఉన్నది, రైతుల రైతులు మీతో ఏం మాట్లాడుతా ఉన్నారు ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి. రైతులు పడుతున్నటువంటి పాటలు వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కానీ ఏది కానీ వాళ్ళకు రావట్లేదంట. వాళ్ళని ఆ సమస్యలు కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళకు ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా ఆ సమస్యలను వెంటనే తక్షణమే క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ సీఎం గారి పై ఉంది. అది చేయని పక్షాన రైతాంగం మొత్తం రోడ్డు మీద చెప్తే ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. సరే, మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరలేదని చెప్పి ఆలోచన, మీ ఆలోచన ఏంటి? వారు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు కానీ మా అటువంటి పాలన మేము చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు ఏ పార్టీ చేయలేదని చెప్పి వాళ్ళు గొప్ప చెప్పుకుంటా ఉన్నారు. మరి దాంట్లో మీ ఆలోచన ఏంటి ఒకసారి మీ వివరణ చెప్పండి. విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటి కాలేదు. ఒకటి మహిళలకు సంబంధించినటువంటి బస్సును ఒకటే ఫ్రీ అని చేశాడు. ఆ ఒక్కటే చేశారు తప్ప ఇంకొక విషయం ఏం చేయలేదు. రైతులకు సంబంధించినటువంటి విషయాలు చాలా ఇబ్బందులు
ఉన్నారు.
కౌలుదారులు మాత్రం చాలా కష్టాలలో ఉన్నారు. ఇటు కౌలుకు వచ్చినటువంటి డబ్బులు వేయాలి, ఆ భూమి కౌలు ఇవ్వాలి, రైతు బంధుకు సంబంధించినటువంటి విషయాలు అవి వాళ్ళే తీసుకుంటా ఉన్నారు. కౌలుదారులు మాత్రం చాలా కష్టాలలో పడతా ఉన్నారు. ఆ డబ్బులు వాళ్లకు పెట్టిన పెట్టుబడి కాక ప్రాణాలు తీసుకున్నటువంటి పరిస్థితి రైతాంగానికి ఉంది. ఆ విషయాలను ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేయదలుచుకున్నాం.